People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశాఖ మేయర్ ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశారంటూ చంద్రబాబుపై జగన్ మండిపాటు. రైల్వే భద్రతా లోపాలు తీవ్రమవుతున్నాయి. సిఐటియు. అంగన్వాడీ మినీ వర్కర్ల ఆందోళన. 21న ధర్నా చౌక్ వద్ద నిరసన. డీఎస్సీ అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభం. ఫీజు మాఫీ. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి సీఎం చంద్రబాబుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారని, బీసీ మహిళా మేయర్ను పదవి నుంచి తప్పించడం దారుణమని అన్నారు. విశాఖలో 98 కార్పొరేటర్లలో 58 మంది వైసీపీకి చెందినవారని, టీడీపీకి 30 మందే ఉన్నారని గుర్తు చేశారు. అలాంటి పరిస్థితుల్లో మేయర్ టీడీపీ నుంచి ఎలా గెలుస్తారని ప్రశ్నించారు. వైసీపీ కార్పొరేటర్లు ఉన్న హోటల్పై గూండాగిరి చేయటం తీవ్రంగా ఖండించారు. అధికార పార్టీ అక్రమాలకు పాల్పడిందని ఆరోపిస్తూ బెదిరింపులు, ప్రలోభాల మధ్య కూడా నిలిచిన కార్పొరేటర్లను అభినందించారు. రైల్వే ప్రైవేటీకరణను ఆపాలని, భద్రతా చర్యలు చేపట్టాలని సిఐటియు జాతీయ అధ్యక్షురాలు డాక్టర్ కె హేమలత డిమాండ్ చేశారు. విశాఖలో జరిగిన సిఐటియు రాష్ట్ర సదస్సులో ఆమె మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ప్రజల సంపదను కార్పొరేట్ శక్తులకు అప్పగించుతోందని విమర్శించారు. సిగ్నలింగ్, మెయింటెనెన్స్ వంటి కీలక విభాగాలు ప్రైవేటీకరణకు గురి అయ్యాయని అన్నారు. రైల్వేలో 2.6 లక్షల ఖాళీలు ఉన్నాయని, భర్తీ చేయకపోవడం వల్లనే ప్రమాదాలు పెరుగుతున్నాయని తెలిపారు. మే 15న జిల్లా సదస్సులు, జూన్ 1 నుండి 9 సంతకాల సేకరణ, జూన్ 10న స్టేషన్ల వద్ద ధర్నాలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల సమస్యల పరిష్కారానికి AP Anganwadi workers and helpers union ఈ నెల 21న విజయవాడ ధర్నా చౌక్లో భారీ ధర్నా నిర్వహించనుంది. సీఎం చంద్రబాబుకు లేఖ రాసిన యూనియన్ నేతలు బేబీ రాణి, సుబ్బరావమ్మలు మే నెలలో వేసవి సెలవులు, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చడం, సమాన వేతనాలు, ప్రమోషన్లు, మెనూ ఛార్జీల పెంపు, అదనపు హెల్పర్ల నియామకాన్ని డిమాండ్ చేశారు. 6,830 మినీ సెంటర్లలో వర్కర్ల ఆరోగ్యం, విద్యా సేవలతో పాటు రికార్డులు, ఆన్లైన్ పనులు చేస్తుండటంతో పనిభారం అధికమైందని తెలిపారు. ప్రభుత్వం ఇప్పటికే వేతనాలలో అసమానతలు తొలగించడం లేదని, అసెంబ్లీలో చెప్పిన ప్రకటనలు అమలు కాలేదని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదలైంది. పాఠశాల విద్యాశాఖ 16,347 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. అభ్యర్థులు ఈ నెల 12 నుంచి 22వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. గతంలో అప్లై చేసిన అభ్యర్థులకు మళ్లీ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. వారు కేవలం అప్లికేషన్ను మాత్రమే సమర్పించాలి. పరీక్ష షెడ్యూల్, పోస్టుల వివరాలు, అర్హతలు తదితర సమాచారాన్ని అధికారిక వెబ్సైట్లో పొందుపరిచారు. కొత్తగా దరఖాస్తు చేసే అభ్యర్థులు సూచించిన విధంగా ఫీజు చెల్లించి దరఖాస్తు చేయాలి. అన్ని నియామక ప్రక్రియలు పారదర్శకంగా జరుగుతాయని అధికారులు తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.